ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీకోసమే ఈ అక్షయ పాత్రను తీసుకొచ్చానమ్మా. ఇది నిండుగా నింపి ఉంచాను, విని అందుకో బిడ్డ. ఎట్టి పరిస్థితుల్లోనూ తట్టివేయకు, నీకు కావలసిన పెద్ద మొత్తం దీంట్లో ఉంది అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక అక్షయ పాత్రను తీసుకొచ్చేసారండి. ఆ అక్షయ పాత్రను మన కోసం ఎందుకోసం తీసుకొచ్చేసారు అనేది బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇక అస్సలు భయపడొద్దు, నీకొక మంచి వార్త చెప్పడానికే వచ్చాను. ఈసారి ఒక అక్షయ పాత్రతో నీ ముందుకొచ్చానమ్మా. నీకు ఇచ్చే ఈ పాత్ర నిండుగా నిండి ఉంటుంది. నీకైనది జవిరి జవిరి ఇవ్వడానికే ఈ ఖజానా నుండి నీకు అందించాను బిడ్డ. కాలం జరిగిపోతూ ఉంది, కాలం నిలవకుండా ఆగిపోకుండా పోతూనే ఉంది. ఎప్పుడు ఇక నేను అడిగింది నాకు ఇస్తావు బాబా అని నిరుత్సాహం చెందకు. తల్లి, నీ జీవితంలో శోధనలు రావచ్చు. అంటే ఇప్పుడు నువ్వున్న కష్టాలు మాయమయ్యే స్థితి నువ్వు సంధించాల్సి వస్తుంది. కానీ ఏ ఒక్కరోజు కృంగిపోవద్దమ్మా. ఎప్పుడు నిన్ను మరీ దిగజారనివ్వను. నేనెప్పుడు అలా చెయ్యను బిడ్డ. ఎన్ని శోధనలు నీకు వచ్చినా, ఎన్ని అడ్డంకులు దాటి వచ్చినా నువ్వు నీకైన అవసరాలు పూర్తి చేయబడతాయి. దేనికి కొదవ లేకుండా చేస్తాను బిడ్డ. ఇదే కదా తల్లి నా దగ్గర నువ్వు అడిగేది, ఇదే కదా నా దగ్గర ప్రార్థన పెట్టాలనుకున్నది, ఇదే కదా. ఒక్కటి గుర్తుంచుకో, నా బిడ్డలకు ఎలాంటి కట్టుబాట్లు పెట్టను. నువ్వు ఏదైనా నా దగ్గర అడగవచ్చు. అధికారంలో నువ్వు నా దగ్గర ఏది అధికారంగా కోరవచ్చు. నువ్వు అడిగిన మంచిని నెరవేర్చి ఇవ్వాల్సిన బాధ్యత నీ తండ్రిగా నా మీద ఉందమ్మా. ఎలాంటి ఆలోచన బిడియం లేకుండా నన్ను అధికారంగా అడుగు బిడ్డా. నేను నా భక్తులకు ఏది కూడా లేదు అని చెప్పను. నా వాకిలి నా బిడ్డల కోసం తెరిసే ఉంటానమ్మా. ఎప్పుడైనా రావచ్చు, ఏదైనా అడగవచ్చు. నా దగ్గర ఉన్న అన్నింటినీ నీకు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నీకు నేను ముందే చెప్పాను కదా, నీ దగ్గరికి నేను అక్షయ పాత్రతో వచ్చాను అని. అందులో నువ్వు తీసుకునే కొద్దీ వస్తూనే ఉంటుందమ్మా. కాలా వృధా అవుతుంది కదా, దొరుకుతుందా లేదా, అసలు దొరుకునా అనే ఆలోచన ఇన్ని రోజులు నా దగ్గర అడిగింది తప్పక ఇస్తాను.
కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు. ఏది కూడా అయిపోదమ్మా. నీకైన జీవితం, నీకైన కాలం తప్పక వస్తుంది. నీకైన సంతోషాలు నిండుగా నీ జీవితంలో ఉన్నాయి. అయిపోయింది అని ఎప్పుడూ అనుకోకు బిడ్డ. చుక్కలన్నీ కలిస్తేనే కదా అందమైన ముగ్గు ఏర్పడుతుంది. అలాగే కాలం నేరుగా మనం కలిసి వస్తేనే నీ జీవితం అందంగా మారుతుంది. జవిరి జవిరి ఇచ్చిన అక్షయ పాత్ర ఉండగా నీకు దిగులెందుకు బిడ్డ? నీవు కోరిన అన్నీ నీకు అందజేస్తాను. నీ చేతులు ఎప్పుడూ కూడా ఒట్టి చేతులు ఉంచను తల్లి. నీ చేతుల నిండా నింపడానికి నీ బాబా నీతో ఉన్నది అవును కదా తల్లి. నీ చేతులు నిండబోతున్నాయి. నీ చేతి నిండా నిధిని నింపుతున్నాను. ఆ నిధి డబ్బా నగలా అని అనుకోవద్దు. డబ్బు నగలు అవ్వచ్చు, బంధం అవ్వచ్చు, ప్రేమ అవ్వచ్చు, నీకు చేరబోయే నీ ఇష్టమైన బంధం కూడా కావచ్చు, నీకు పుట్టబోయే పేగుబంధం కూడా కావచ్చు. అంతా నువ్వు కష్టపడే జీవితం, ఆదాయం భద్రంగా ఉంచు తల్లి. నీ ఒట్టి చేతులు నిండిపోయేది మాత్రం ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఇదిగో ఈ సాయి అనే అక్షపాత్ర నీ దగ్గర ఉన్నంత వరకు ఎలాంటి లోటు ఉండదమ్మా. నీ పాత్ర నిండే ఉంటుంది. నీ జీవితంలో నీకైన అవసరాలు కావలసినవి నిండుగా ఉంటాయి. ఈ నీ జీవితాలు ఎలాంటి కొరత కొదవ లేకుండా సంతోషంగా నిండి ఉంటుంది బిడ్డ. అన్నీ అందుకొని సిరి సంపదలతో, అష్ట ఐశ్వర్యాలతో నిండు కుండలెక్క సంతోషంగా ఉంటావు. ఈ నిండుగా నిండిన జీవితం నువ్వు అందుకోబోతున్నావు తల్లి. నీ శోధనలన్నీ, నీ మూటలు మాయమైపోబోతున్నాయి. సంతోషకరమైన సుఖాన్ని అనుభవించబోతున్నావు. దిగులు పడకుండా ఉండు బిడ్డా. నీ తండ్రి నీ సాయిని నీతోనే ఉంటాను. అక్షయ పాత్ర లాంటి నీ బాబా నీతో ఉండగా నీకు ఎలాంటి దిగులు వద్దమ్మా. నేనిచ్చినటువంటి ఈ అక్షయ పాత్రని అందుకో. దీనిలో ఉన్న ఈ ధనం, ఈ నిధితో నీకు కావలసిన మొత్తం నీకు చేరుతుంది. ఎప్పుడూ కూడా నమ్మకంతో ఉండు. నా మీద నమ్మకంతో ఉంటే నీకంతా మంచే జరుగుతుంది. నీ బాబాని నిన్ను ఎప్పుడూ మోసం చెయ్యను కదా. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారు అనే నమ్మకం నీకు ఉంది కదా. అయితే నేనిచ్చే ఈ అక్షయ పాత్రని అందుకో. ఇక నుంచి నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. నీ ఇళ్ళంతా ధనంతో నిండిపోతుంది. నీ కుటుంబమంతా సంతోషంతో నిండి ఉంటుంది బిడ్డ. ఇక ఏ దిగులు చెందకు. నీ బాబా నీకు తోడున్నంత వరకు నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.